వెన్నెల అలాగే శంకర్ వాళ్ళిద్దరూ శోభనం జరుగుతూ ఉంటుంది. ఇక వెన్నెలని పాల గ్లాస్తో లోపలికి పంపిస్తారు. ఇక వెన్నెల వచ్చి అక్కడే అలా కూర్చుంటుంది. శంకర్ అయితే వెన్నెలని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా భార్య కావడం నా అదృష్టం వెన్నెల, నువ్వు నా జీవితంలోనికి వచ్చిన తర్వాత ఎందుకో నాకు తెలియని మార్పు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే చాలా సంతోషిస్తుంది. Thank you Shankar, అలా అనుకున్నందుకు thank you so much. సరే ఉండు, నా చేతులతో నేనే స్వయంగా చేసిన స్వీట్ తెచ్చి నీకు తినిపిస్తాను అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే స్వీట్ ఇస్తూ ఉంటే భార్యకి భార్య భర్తకి ఇలానేనా ఇస్తుంది, తినిపించు అని చెప్పి అంటాడు. దాంతో వెన్నెల అయితే శంకర్కి స్వీట్ తినిపిస్తుంది. అలా శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా స్వీట్ తింటూ ఉంటారు. ఇక స్వీట్ తింటూ ఉండగా శంకర్ అయితే ఒక్కసారిగా పలమారుతాడు. పలమారటంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే శంకర్ ఆగు ఆగు ఇప్పుడే ఉండు వస్తానని చెప్పి అక్కడ ఉన్న పాలు తీసుకుని వచ్చి శంకర్కి తాగిస్తూ తన తల మీద నిరుముతూ ఉంటుంది. అది చూసి శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పాలన్నీ తాగేశాక అమ్మో వెన్నెల తెచ్చిన పాలు కాకుండా ఇంకేవో పాలు తాగించేసింది, ఇప్పుడు నన్ను ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి శంకర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే శంకర్కి దగ్గరగా వెళ్తూ ఉంటుంది. అది చూసి శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెన్నెల అయితే మేము అనుకున్నట్లుగానే జరిగింది, ఇప్పుడు ఆ పాలు తాగేశాడు శంకర్, ఇక నా వశమైనట్టుగా అని చెప్పి వెన్నెల తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. అమ్మో వెన్నెల ఇప్పుడు నన్ను ఏం చేస్తావు, నన్ను ఏం చేయకు ప్లీజ్ వెన్నెల అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే వెన్నెల శంకర్ అంటూ ప్రేమగా పిలుస్తూ శంకర్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.